అందమైన ప్రకటనలు వేస్తారు, గ్రాఫిక్స్ మాయంతో బ్రోచర్లు సృష్టిస్తారు, ఇన్వెస్టర్లను ఆకట్టుకుంటారు. ఎవరైనా ఆరుగాలం కూడా పెట్టుకొని ఓ స్థలం కొనుగోలు చేయాలనుకునే వారిని నిలువునా బుట్టలో వేస్తారు. ఇదంతా ఓ రియల్ ఎస్టేట్ మాయ. ప్లాట్ కొనుగోలు చేసేంత వరకు తీయని మాటలు చెప్తారు, నిలువునా మోసం చేస్తారు. మోసం జరిగిందని అడిగితే నీకు దిక్కున్న చోట చెప్పుకోమంటారు. నుడా, రెవెన్యూ, పోలీసు అధికారులను సైతం వారి కనుసన్నల్లో పెట్టుకుంటారు. ఇలాంటి వ్యవహారాలు ఛానల్ నైన్ పరిశీలనలో వెలుగులోకి వస్తున్నాయి.
నెల్లూరు నగరానికి కూతవేటు దూరంలో సర్వేపల్లి నియోజకవర్గంలోని వరికుంట పంచాయతీ ఉంది. ఈ పంచాయతీ పరిధిలో వర్చ్యూస్ గ్లోసన్ సిటీకి నుడా నిబంధనల ప్రకారం ఎటు చూసినా నలభై అడుగుల రోడ్డు ఉండాలి. పబ్లిక్ పర్పస్ స్థలాన్ని వదిలిపెట్టాలి. కాలువలు, కుంటలకు, ప్రభుత్వ స్థలాలకు ఎలాంటి అనుమతి ఉండదు. అలా లేఅవుట్ చేసిన తర్వాతనే నుడా నుంచి అనుమతులు వస్తాయి. నుడా షరతులను రియల్ ఎస్టేట్ మాయకాళ్లు వీరికి అనుకూలంగా మార్చుకున్నారు. నుడా నిబంధనల ప్రకారమే అన్ని డాక్యుమెంట్లు సమర్పించారు. అనుమతి పొంది ప్రభుత్వ భూమిని కబ్జాకు గురిచేశారు. Virtues life space India private limited పేరుతో ఈ ప్రాంతంలో రైతుల నుంచి భూములు కొనుగోలు చేశారు. ఈ ప్రాంతంలో Virtues life space India private limited company వారు వర్చ్యూస్ గ్లోసన్ సిటీ పేరుతో ఒక లేఅవుట్ వేశారు. నుడా అనుమతుల కోసం వరిగొండ గ్రామ పంచాయతీకి సంబంధించిన ముప్పై అడుగుల రోడ్ను అనుబంధంగా చూపుతూ నుడా అనుమతుల కోసం ప్రయత్నించారు. ఈ రోడ్డు నలభై అడుగులు ఉండాలని ఆనాటి నుడా అధికారులు నిబంధనలు పెట్టారు. దీంతో Virtues life space India private limited కొనుగోలు చేస్తున్న భూమిలో వరిగొండ పంచాయతీ రావూరు వారి కండ్రికి వెళ్లే దారిలో పదడుగుల రోడ్డు కంపెనీ డాక్యుమెంట్ ప్రకారం వరిగొండ పంచాయతీకి దానం ఇస్తున్నట్లు రిజిస్ట్రేషన్ చేయించారు. అనంతరం రావూరు వారి కండ్రిక వెళ్లే దారి ముప్పై అడుగులతో కలుపుకుని సదరు కంపెనీ నుంచి పదడుగులు, మొత్తం నలభై అడుగులు రహదారి చూపుతూ నుడా అనుమతులు పొందారు. అనంతరం వరిగొండ గ్రామ పంచాయతీకి Virtues life space private limited దానం ఇచ్చిన స్థలాన్ని కిలోమీటర్ల దూరం వదలకుండానే ప్రహరీ గోడ కట్టి స్థలాన్ని ప్లాట్ల రూపంలో చూపి అమ్మేశారు. వర్చ్యూస్ లైఫ్ స్పేస్ ప్రైవేట్ లిమిటెడ్ కు అనుబంధంగా ఉన్న వర్చ్యూస్ గ్లోసన్ సిటీ పేరుతో ఉన్న ప్లాట్ నెంబర్ పదమూడును ఎస్కే ఇబ్రాహీం అనే వ్యక్తి కొనుగోలు చేశారు. ఈ స్థలం ఇప్పటికే వరిగొండ గ్రామ పంచాయతీకి కేటాయించబడిందని తెలుసుకున్న Ibrahim Virtues life space India private limited company director Veligandla వెంకటేశ్వర్లను సంప్రదిస్తే నీకు దిక్కున్న చోట చెప్పుకోమని సమాధానం చెప్పాడు. దీంతో ఇబ్రహీం జరిగిన అన్యాయంపై గ్రీవెన్స్ లో జిల్లా రెవెన్యూ అధికారులను సంప్రదించారు. జాయింట్ కలెక్టర్ నేరుగా తోటపల్లి గూడూరు పోలీసులకు ఫోన్ చేసి కేసు నమోదు చేయాలని చెప్తే ఆ పోలీస్ స్టేషన్లో ఈ విషయాన్ని లైట్ తీసుకున్నారు. ఎస్పీ గ్రీవెన్స్ లో ఇబ్రహీంకు జరిగిన అన్యాయాన్ని తెలిపినా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో ఇబ్రహీం జిల్లా కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాల మేరకు Virtues life space private limited company director Veligandla వెంకటేశ్వర్లుపై తోటపల్లి గూడూరు police స్టేషన్లో కేసు నమోదు చేశారు.
ఇలా పరిశీలిస్తూ పోతే ఈ లేఅవుట్లో అనేక అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ లేఅవుట్కు మరోవైపు ముత్తుకూరు రోడ్ ఎంట్రన్స్ ఉంది. ఎంట్రన్స్ లో ముత్తుకూరు పంట కాలువ వెళ్తోంది. ఇటువైపు పంట కాలువ పోరంబోకును ఆక్రమించుకుని దీన్ని పబ్లిక్ పర్పస్ ప్లేస్ కింద చూపి కబ్జా చేసినట్టు ఛానల్ నైన్ పరిశీలనలో తేలింది. కాలువ పోరంబోకు ఆక్రమించి ముత్తుకూరు రోడ్లో నుంచి వర్చూ సన్ సిటీలోకి ముత్తుకూరు కాలువపై ఒక వంతెన నిర్మాణాన్ని చేపట్టి కాలువ పోరంబోకును ఆక్రమించారు. ఈ లేఅవుట్లో ఇరిగేషన్ ఆక్రమిత భూమి ఉన్నట్టు, ఈ ప్లాట్ ఎవరూ కొనకూడదు అంటూ ఇరిగేషన్ శాఖ పెట్టిన బోర్డులు కూడా మనం చూడొచ్చు. ఎనిమిది వందల తొంభై ఏడు బై టూ బి నెంబర్లు ముప్పై సెంట్ల భూమిని ఆక్రమించి ఈ భూమి సైతం పబ్లిక్ పర్పస్ ప్లేస్ రోడ్లో కలిపేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే వర్చూస్ గ్లోసన్ సిటీలో అనేక అక్రమాలు ఉన్నట్లు తెలుస్తోంది. నెల్లూరు జిల్లాలో ఇలాంటి లేఅవుట్లు చాలా ఉన్నాయి. కొనుగోలుదారులు అన్ని జాగ్రత్తలు చూసుకుని కొనుగోలు చేయకుంటే ఇక్కడ పప్పులో కాలేసినట్టే. అందమైన ప్రకటనలు చూసి, కంపెనీ మేనేజర్లు తిరుగుతున్న కార్లను చూసి మోసపోకండి సుమి.